హలో అండి, the spice route Telugu ఛానల్కి స్వాగతం. ఈరోజు మన రెసిపీస్ మిల్లెట్స్తో చేసుకుందాము. ఈ మిల్లెట్స్తో చేసుకునే రెసిపీస్ చాలా టేస్టీగా ఉంటాయి. డైట్ చేయాలనుకునే వాళ్ళు, అలాగే హెల్తీగా తినాలనుకునే వాళ్ళు, డయాబెటిక్ పేషెంట్స్ ఎవరైనా తీసుకోవచ్చు. రైస్తో పని లేకుండా ఈ విధంగా చేసుకున్నట్లయితే హెల్త్కు చాలా మంచిదండి. మామూలుగా మనం హెల్తీగా చేసుకుంటే టేస్ట్ ఉండవనుకుంటాము, కానీ ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. మనం టేస్ట్ని ఏమాత్రం మిస్ అవ్వకుండా హెల్తీగా చేసుకుందాము. ముందుగా సామలతో అన్నం వండుకుందాము. దీనికోసం ఒక గిన్నెలోకి టీ గ్లాస్తో ఒక గ్లాసు సామలు తీసుకున్నాను. వీటిని 2-3 సార్లు బాగా కడుక్కున్న తర్వాత ఒక గ్లాస్కి 2.5 గ్లాస్ వాటర్ వేసుకోవాలి. మనం గిన్నెలో చేసుకుంటున్నాం కాబట్టి 2.5 గ్లాస్ వాటర్ వేసుకోవాలి. అదే కుక్కర్లో చేసుకున్నట్లయితే 2 గ్లాసెస్ వేసుకుంటే సరిపోతుంది. ఇవి 6 అవర్స్ నానిన తర్వాత స్టవ్ మీద పెట్టుకొని కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. కొద్దిగా ఉడికే వరకు మంటను హైలో పెట్టుకోవాలి. ఈ విధంగా కొద్దిగా దగ్గరకు పడిన తర్వాత మంటను సిమ్లో పెట్టుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ పొడి పొడిగా ఉడికే విధంగా ఉడికించుకోవాలి. మంటను పూర్తిగా సిమ్లో పెట్టేసుకోవాలి. అలాగే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. పొడి పొడిలాడుతూ చాలా టేస్టీగా ఉంటుందండి ఈ సామలన్నము. దీన్ని మనం రెగ్యులర్గా ఏ కూర అయితే వండుకుంటామో ఆ కూరలోకి తినేసేయచ్చు. పొడి పొడిలాడుతూ సామలన్నం రెడీ అయిపోయిందండి. ఇది మన మామూలు రెగ్యులర్ రైస్ కంటే కొద్దిగా లేటుగా ఉడుకుతుంది. పొడి పొడిగా వచ్చేసింది చూడండి. మనం ఏ కూర అయితే వండుకుంటామో అదే కూరలో తినేసేయచ్చు. అలాగే ఇప్పుడు మనం సామలతో ఇడ్లీలు అలాగే దోశలు వేసుకుందాము. దీనికోసం నేను ఇక్కడ ఒక కప్పు పొట్టు మినప్పప్పును నానబెట్టుకుంటున్నాను. వీటిని ఒకసారి వాష్ చేసుకున్న తర్వాత వాటర్ వేసుకొని అందులోకి కొద్దిగా మెంతులు వేసుకోవాలి. సాయి మినప్పప్పు అయితే ఒకేసారి కడుక్కొని వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇవి కొద్దిగా నానిన తర్వాత మళ్ళీ కడుక్కోవాలండి, పొట్టు మొత్తం పోతుంది. అదేవిధంగా వేరొక గిన్నెలోకి 2 కప్పుల సామలు వేసుకుంటున్నాను. ఒక కప్పు మినప్పప్పుకు 2 కప్పుల సామలు వేసుకోవాలి. వీటిని 2-3 సార్లు బాగా కడుక్కున్న తర్వాత అవి మునిగే వరకు మాత్రమే వాటర్ వేసుకోవాలి, ఎక్కువగా వేసుకోకూడదు. ఇదే వాటర్ను మనం గ్రైండ్ చేసుకున్నప్పుడు పిండిలోకి వేసుకుంటాము. మినపప్పు కొద్దిగా నానిన తర్వాత వీటిని పొట్టుపోయే విధంగా 2-3 సార్లు బాగా కడుక్కోవాలి. అదేవిధంగా మనం మిక్సీ పట్టుకుంటామనంగా ఒక హాఫ్ అన్ అవర్ ముందు అటుకులు నానబెట్టుకోవాలి. వాటిని కూడా ఒకసారి కడుక్కొని కొద్దిగా వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలి. మినప్పప్పు సామలు ఒక 8 అవర్స్ నానాలండి. 8 అవర్స్ నానిన తర్వాత మాత్రమే మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మిక్సీ జార్లోకి మినపప్పును అలాగే అటుకులను వేసుకొని బాగా గట్టిగా గ్రైండ్ చేసుకోవాలి. మనం సామలు నానబెట్టిన వాటర్ని వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి.
ఈ పిండినంతటిని ఒక గిన్నెలోకి తీసుకున్న తర్వాత అదే మిక్సీ జార్లోకి సామలు వేసుకొని బాగా మెత్తగా రుబ్బుకోవాలి. వీటిని మనం మార్నింగ్ నానబెట్టుకుంటే ఈవినింగ్ వరకు నానిన తర్వాత మిక్సీ వేసుకోవాలి. మిక్సీ వేసుకున్న తర్వాత ఈ పిండినంతటిని బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత అదే మిక్సీ జార్లోకి కొద్దిగా వాటర్ వేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండినంతటిని నైట్ అంతా అలాగే వదిలేయాలండి. బయటే పెట్టుకోవాలి, ఫ్రిడ్జ్లో పెట్టుకోకూడదు. బయట ఉంటే బాగా పులుస్తుందండి. బాగా పులిచినప్పుడు మాత్రమే ఇడ్లీలు మెత్తగా వస్తాయి. ఇప్పుడు మార్నింగ్ బాగా పిండి పైకి వచ్చింది చూడండి. ఈ విధంగా పులిస్తే ఇడ్లీలు బాగా మెత్తగా వస్తాయి. ఒకవేళ మీకు పొంగుతుందని డౌట్గా ఉంటే పెద్ద గిన్నెలోకి వేసుకుంటే సరిపోతుంది. ఈ పిండినంతటిని ఒకసారి కలుపుకున్న తర్వాత కొద్దిగా వాటర్ వేసుకోవాలి, అలాగే సాల్ట్ వేసుకోవాలి. మనం రెగ్యులర్గా ఇడ్లీలు వేసుకుంటాం కదా, ఆ పిండి కన్సిస్టెన్సీలో వచ్చే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇడ్లీలు వేసుకుంటే సరిపోతుందండి. ఈ ఇడ్లీలు మనకు రెగ్యులర్గా ఉడికే ఇడ్లీల కంటే కొద్దిగా లేటుగా ఉడుకుతాయి. ఒక 5 మినిట్స్ లేటుగా ఉడుకుతాయి. ఒక 15 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. మన రెగ్యులర్ ఇడ్లీలు అయితే 10 నిమిషాల్లో ఉడికిపోతాయి. వీటిని ఒక 15 నిమిషాలు ఉడికించుకోవాలి. వీటిలో సోడా కానీ ఏమీ వేయాల్సిన అవసరం లేదండి, చాలా సాఫ్ట్గా వస్తాయి. ఒక 5 నిమిషాలు మంటను హై ఫ్లేమ్లో పెట్టుకొని ఆ తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఒక 15 మినిట్స్ తర్వాత ఇడ్లీలు మనకు బాగా మెత్తగా ఉడికిపోయినాయండి. స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే మూత తీయకూడదు. ఒక 2 నిమిషాలు అలాగే వదిలేసి ఆ తర్వాత మూత తీయాలి. వీటిని కారం చట్నీతో కానీ, పల్లీ చట్నీతో కానీ, కొబ్బరి చట్నీతో కానీ తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. చాలా సాఫ్ట్గా కూడా వస్తాయి. ఇప్పుడు మిగిలిన పిండిలోకి కొద్దిగా వాటర్ వేసుకుని దోశ పిండిలాగా కలుపుకోవాలి. స్టవ్ మీద పెనం పెట్టుకుని వేడెక్కిన తర్వాత మనం రెగ్యులర్గా దోశలు ఎలా వేసుకుంటామో అలాగే వేసుకోవాలి. దోశ వేసుకున్న తర్వాత పైన నెయ్యి కానీ నూనె కానీ వేసుకోవాలి. ఇవి పైన కొద్దిగా కలర్ చేంజ్ అయినప్పుడే దోశను తిప్పాలండి, అప్పుడే కలర్ బాగా వస్తాయి దోశలు. ఒక సైడు కాలిన తర్వాత రెండో సైడు కూడా బాగా కాల్చుకుంటే సరిపోతుంది. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా వస్తాయండి. మనం రెగ్యులర్గా వేసుకునే దోశల కంటే కూడా చాలా టేస్టీగా ఉంటాయి.
ఈ దోశలను రెగ్యులర్గా చేసుకుని ఏ చట్నీతో తీసుకున్నా చాలా టేస్టీగా ఉంటాయి. మనకు ఎన్ని దోశలు కావాలో అన్ని వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం సామలతో కిచిడీ చేసుకుందాము. దీనికోసం గ్లాస్తో ఒక గ్లాసు సామలు తీసుకున్నాను. వీటిని 2-3 సార్లు కడుక్కున్న తర్వాత వాటర్ వేసుకొని ఒక 6 అవర్స్ నాననివ్వాలి. 6 అవర్స్ తర్వాత మరొక గిన్నెలోకి పెసరపప్పును నానబెట్టుకోవాలి. మనము ఏ గ్లాస్తో అయితే సామలు తీసుకున్నామో అదే గ్లాస్తో పెసరపప్పు తీసుకొని నానబెట్టుకోవాలి. ఇక నేను పొట్టు పెసరపప్పును తీసుకున్నాను. ఇవి కొద్దిగా నానిన తర్వాత వాటర్ వేసుకుని 2-3 సార్లు బాగా వాష్ చేసుకుంటే పొట్టు మొత్తం పోతుంది. ఇప్పుడు పెసరపప్పులోకి మనం నానబెట్టుకున్న సామలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం 6 గ్లాసుల వాటర్ వేసుకోవాలి. సామలు ఒక గ్లాసు, పెసరపప్పు ఒక గ్లాసు తీసుకున్నాం కదా, ఒక్కొక్క గ్లాస్కి 3 గ్లాసుల వాటర్ వేసుకోవాలి. 6 గ్లాసెస్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది, కరెక్ట్ కన్సిస్టెన్సీ వస్తుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టుకొని నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకోవాలి. ఇది వేడెక్కిన తర్వాత ఇందులోకి జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఈ పచ్చిమిరపకాయలు కొద్దిగా కలర్ మారే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఒక చిన్న ఆనియన్ వేసుకుంటే సరిపోతుంది. ఈ ఆనియన్స్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ వేసుకోవాలి. ఒక క్యారెట్ కట్ చేసుకుని వేసుకుంటే సరిపోతుంది. ఇవి కూడా ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక చిటికెడు పసుపు వేసుకోవాలి. చాలా తక్కువ వేసుకోవాలి, ఒక చిటికెడు వేసుకుంటే సరిపోతుంది. ఇది కలర్ కోసం మాత్రమేనండి, అవసరం లేదనుకుంటే స్కిప్ చేసేసేయచ్చు. ఇప్పుడు మనం నానబెట్టుకున్న సామలు, పెసరపప్పును వాటర్తో సహా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టేబుల్ స్పూన్ మిరియాల పొడి, రుచికి తగిన ఉప్పు వేసుకోవాలి. ఒకసారి కలుపుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టుకోవాలి. ఒక 3 విజిల్స్ లేదా 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఒక 4 విజిల్స్ వచ్చి ప్రెషర్ పోయిన తర్వాత మనకు కిచిడీ రెడీ అయిపోయింది. దీన్ని బ్రేక్ఫాస్ట్గా కానీ డిన్నర్గా కానీ తీసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి చట్నీ ఏమీ అవసరం లేదండి, డైరెక్ట్గా అలాగే తినేసేయచ్చు. చూసారు కదా మిల్లెట్స్తో చేసుకునే రెసిపీసు. ఈ రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే the spice route Telugu ఛానల్ని సబ్స్క్రైబ్